వేలు నలభై వేలు సబ్సిడీ ఇచ్చింటే thank you సీఎం చెప్తారు. Thank you సీఎం చెప్పాల్సిందే ఉందా?
సబ్సిడీ
మీరు సబ్సిడీ ఏమి ఇచ్చినారు? మళ్ళీ ఆమె ర్యాపిడో తిప్పుతుందే పాపం. ఆమె లెక్క పెట్టి ఆమె లోన్ పెట్టుకొని గ్రూపుల్లో వడ్డీలు కట్టుకొని బండి తెచ్చుకుంటే
సిక్స్ పర్సెంట్కి వడ్డీ.
అవునమ్మా, బండి ఆమె లెక్క పెట్టి తెచ్చుకుంటే thank you సీఎం చెప్పాలనా? ఎందుకు చెప్తారు తల్లి? సీఎం ఏమన్నా డబ్బులు ఇచ్చినాడా? ఇంత ఊరికి ఇట్లాంటివన్నీ బోగస్ thank you సీఎంలు, thank you minister, thank you home మినిస్టర్లు పెట్టుకోవడం ఎందుకమ్మా మీరు?
గ్రూపుల ద్వారానే.
పాపం ఆమెకు మహాలక్ష్మి మేడం ప్రెజర్ పెట్టింటాది.
ఏ ఇట్లాంటి పెట్టా ఇట్లాంటి పెడతానే మేము పక్కనే పెడతాం. ఇవన్నీ ఉత్త thank you సీఎం కానీ ఎవరికి ఎందుకు చెప్పాలి thank you సీఎం ఆయనకు?
లేదులేనా.
పెట్ పెడితే మాత్రం నేను కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తా తల్లి మీ మహాలక్ష్మి మీద. ఉందా పైన ఏం ర్యాపిడ్ ఆమె లెక్క పెట్టి మరి నీ లెక్క పెట్టి కొన్నావా ఏటమ్మా?
నా దగ్గర లక్ష రూపాయలు.
నీ లక్ష లక్ష రూపాయలు పెట్టి కొనింది. ఓ యాడా ఏం ఆడోళ్ళు బండ్లు తోడడంలే తోలుతుంది అందరు, ఇవన్నీ ఆడోళ్ళ బండ్లే. ఎందుకమ్మా పాపం ఆయమని పిలుచుకొచ్చి ఈడ ఈడబెట్టి మీ మీ మీరు ఎవరో ఆ పైన అధికారులు చెప్పినారని ఇంత అల్లరి సంసారం ఎందుకు తల్లి?